మరి అనేక మంది ప్రార్థన అవసరత కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళందరి కొరకు ప్రార్థన చేద్దాము. దేవుణ్ణి స్తుతిస్తాము, దేవుణ్ణి మహింపరుద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం నాయనా. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు స్తోత్రం. అద్భుతకార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవా, నీకు స్తోత్రాలు. అతని సింహాసనంపై ఆసీనుడైన నీకు స్తోత్రాలు. అయా, నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ దినాన ప్రభా, ఈ సాయంత్రం సమయంలో మరొకసారి లైవ్లో కూర్చొని నిన్ను ఆరాధించడానికి, స్తుతించడానికి, నిన్ను మహింపరచడానికి సమయాన్ని ఇచ్చావయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. రావాల్సిన బిడ్డలందరినీ మీరే రప్పించండి ప్రభా. నైనా ఏ బిడ్డకి అవసరత అయి ఉన్నదో ప్రభా, నైనా లైవ్లోకి రావడానికి, వాళ్ళ అవసరతను తెలియచేయడానికి, ప్రార్థనలు ఏకీవించడానికి మీరే సహాయం తెచ్చండి ప్రభా. దీవించి ఆశీర్వదించి కృప చూపుని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని పాటల ద్వారా, వాక్యం ద్వారా, నైనా ఆరాధన ద్వారా మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ఇప్పుడు ఫస్ట్ చిన్న పాట పాడుకున్నాం, తర్వాత మనం చిన్న వాక్యం చదువుకొని ఆ తర్వాత ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థన చేయడానికి మనం సిద్ధపడదాం. ఎవరన్నా కానీ లైవ్కి వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ తెలుగులో చేయండి, అప్పుడే నేను చదివి మీకు అందరి కొరకు ప్రార్థన చేయగలుగుతాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా ఈరే చూచుకొనును, యెహోవా ఈరే చూచుకొనును, సర్వం సమకూర్చును. ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే.
ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే. ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే. ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రార్థన అవసరత ఏదైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా ప్రార్థన చేస్తాము. ఇప్పుడు ఒక చిన్న వాక్యం చదువుకున్నామండి సాయంత్రకాలమున. మరి యెషయా గ్రంథం 54వ అధ్యాయం 7వ వచనం. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 7వ వచనం, పేజీ నెంబర్ వచ్చి 614. ఎవరికన్నా కానీ బైబిల్ మీ దగ్గర ఉంటే బైబిల్ తీయండి. పేజీ నెంబర్ 614, యెషయా గ్రంథం 54వ అధ్యాయము 7వ వచనం. చిన్న వాక్యం చదువుకున్నాం. నిమిషము మాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను నేను సమకూర్చెదను. నిమిషము మాత్రము నిన్ను నేను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను నేను సమకూర్చెదను.
సారీ అండి, మా మనవరాలు ఇంకా చదువుకుంటా ఉంది. వాళ్ళు రాయచోటిలో చదువుకుంటారు, ఆటోలో వస్తారు. సాయంత్రం 6 అవుతుంది వాళ్ళు వచ్చేలోపు. ఇంకా వాళ్ళు కొంచెం డౌట్ ఉంటే చెప్తున్నాను. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, నిమిషం మాత్రము నిన్ను నేను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను నేను సమకూర్చేదను. నిమిషం మాత్రం ఎందుకు విసర్జించుతాడు దేవుడు? మళ్ళా గొప్ప వాత్సల్యంతో ఎట్ట మనల్ని సమకూరుస్తాడు? నిమిషం మాత్రం ఎందుకు విసర్జించుతాడంటే, మనం చేసిన తప్పులు, మనము చేసిన పాపాల వల్ల దేవుణ్ణి మాటి మాటికి మనం గాయపరుస్తాం గనక ఆయన మనల్ని కొంచేపు లేదా ఒక నెల కానీ సంవత్సరం కానీ కొద్ది రోజులు, నిమిషం అంటే ఆయన లెక్కలో కొన్ని సంవత్సరాలు. నా ఆవరణలో ఒక దినం గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం అంటున్నాడు. ఒక్క దినాన్ని 1000 దినముల కంటే ఎక్కువగా మనకు లెక్క చూపిస్తున్నాడు. కాబట్టి మనం ఆ పాపములో పడినప్పుడు, దేవునికి వ్యతిరేకంగా మనం ఉన్నప్పుడు, దేవునికి విరోధంగా మనం పాపం చేసినప్పుడు, దేవుడు ఎన్నిసార్లు గద్దించినా లోపడకుండా దేవుణ్ణి మనము హింసించినప్పుడు, దేవుణ్ణి మనం బాధ పెట్టినప్పుడు, దేవుడు మనకు తెలిసి రావాలని, మనకు బుద్ధి రావాలని దేవుడు కొన్ని రోజులు మనల్ని వదిలేస్తాడు. వదిలేసి ఆయన పూర్తిగా పక్కకు తప్పుకోడు. వదిలేసి నా బిడ్డలు ఏం చేస్తున్నారు, ఎలాంటి ఆపద వస్తుంది ఏంటి అని మళ్ళా ఆయన మనల్ని కాసుకొనే ఉంటాడు. కాసుకొనే ఉంటాడండి, మనల్ని కాసుకొనే ఉంటాడు. అంత గొప్ప దేవుడు, అంత ప్రేమగల దేవుడు మన దేవుడు. అప్పుడు మనకు ఎక్కువ బాధలు అయిపోయినప్పుడు, ఎప్పుడు ఎక్కువ కష్టాలు వచ్చినప్పుడు, మనం భరించలేనప్పుడు దేవుడి సన్నిధికి వచ్చి మన తప్పుని తెలుసుకొని మన దేవుడి సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు అప్పుడు మళ్ళా మనల్ని గొప్ప వాత్సల్యముతో మన బాధలంతా తీర్పి ఒక్కసారి దేవుడు మనల్ని ఆదరించి మళ్ళా మనల్ని సమకూరుస్తాడు. మనం కోల్పోయినేటన్ని తిరిగి దేవుడు ఇస్తాడు. ఏ విధంగా అంటే, ఇప్పుడు భర్త భార్యను వదిలేసినప్పుడు ఆమె అందరి దగ్గర అవమానాలు పడుతూ, నిందలు పడుతూ, బాధపడుతూ, ఇబ్బందులు పడుతూ జీవిస్తున్న సమయంలో మళ్ళా భర్త వచ్చి నా తప్పులు క్షమించు, నాదే తప్పు అని చెప్పేసి ఆమెను ప్రేమగా తన కోగిటికి తీర్చుకున్నప్పుడు ఎంత ఆనందం భార్యకు కలుగుతాదో అంత గొప్ప వాత్సల్యముతో దేవుడు మళ్ళా మనల్ని ఆయన కృపలోకి పిలుచుకుంటాడు. కృపలోకి పిలుచుకున్నప్పుడు అప్పుడు మనం ఆయనకు లోబడి ఉన్నామంటే ఆయన ఆశీర్వాదాలతో, ఆయన దీవెనతో, ఆయన కృపతో మనల్ని నింపుతాడు. నింపుతాడండి, ఆయన కృపతో నింపుతాడు. మనల్ని గొప్ప స్థాయిలో ఉంచుతాడు. పూరు గుడిసెల్లో ఉండే మనల్ని గొప్ప భవనాలలో ఉంచుతాడు. లేదా మన భూములు పంటలు సరిగా పండని సమయంలో ఆయన మన భూములు మంచి పంటలు పండేట్టుగా చేస్తాడు. లేదా మనం ఉద్యోగం లేక అగసాట్లు పడుతూ, కష్టాలు పడుతూ, నిందలు పడుతూ, ఎంత చదువు చదివినాను అయినా నాకు ఉద్యోగం రాలేదే, ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుందని బాధపడే సమయంలో నువ్వు ఒక్కసారి దేవుని వైపు చూసినావంటే ప్రియ కుమారుడా, కుమార్తె, దేవుడు గొప్ప వాత్సల్యంతో నిన్ను ఆయన వైపు తిప్పుకుంటాడు. ఆయన వైపు తిప్పుకొని నీకు కృప చూపి మంచి జాబ్ అనుగ్రహిస్తాడు, మంచి జీవితాన్ని అనుగ్రహిస్తాడు, మంచి ప్రవర్తన అనుగ్రహిస్తాడు, మంచి ప్రేమను కూడా నీకు దొరికేట్టుగా దేవుడు చేస్తాడు. ఎప్పుడు? మనం దేవుడి వైపు తిరిగినప్పుడు, దేవుణ్ణి హత్తుకున్నప్పుడు. అంతేగాని మనం దేవుణ్ణి వదిలేసి లోకంలో ఉన్నప్పుడు మనకి దేవుడు సహాయం చేయలేదంటే చేయడు. ఆయన వదిలేస్తాడు మనల్ని కొద్ది రోజులు, కష్టాలకు అప్పజెప్పేస్తాడు, బాధలకు అప్పజెప్పేస్తాడు. ఎందుకో తెలుసా? దేవుడు మనకు తోడు లేకంటే, దేవుణ్ణి మనం విసర్జించి జీవిస్తున్నామంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలియాలని చెప్పేసి కొద్ది రోజులు దేవుడు మనల్ని కనిపెట్టకుండా ఆపేస్తాడు. అప్పుడే మనం అనేక శ్రమలు, ఇబ్బందులు పడుతూ ఉంటాం. దేవుడి వైపు మనం తిరిగినప్పుడు దేవుడు గొప్ప వాత్సల్యముతో మనల్ని సమకూరుస్తాడు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. మీరు మరి బైబిల్లో నేను చెప్పిన గ్రంథం గుర్తుపెట్టుకోండి. యెషయా గ్రంథం 54 అధ్యాయం, పేజీ నంబరు 614, 54 అధ్యాయం 7వ వచనం.
నిమిషం మాత్రమే నిన్ను నేను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యముతో నేను నిన్ను సమకూర్చేదను. ఒకవేళ దేవుడు ఎవరినైనా విసర్జించున్నారేమో, ఒకవేళ మీరు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసి ఉన్నారేమో, దేవుణ్ణి విడిచేసి నాకు దేవుడు అవసరం లేదు, లోకమే నాకు అవసరం అని జీవిస్తున్నావేమో ప్రియ కుమార్తె కుమారుడా, ఈ రోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడేమో, ఒక్కసారి ఆయన వైపు తిరిగి చూడు. ఈ లోకములో ఏది శాశ్వతం కాదు. ఈ లోకములో అబ్బబ్బ అంటే 40 ఏండ్లు లేకుంటే 60 ఏండ్లు, అంతకు అధికమైతే 70 ఏండ్లు అని బైబిల్లో దేవుడు చెప్తున్నాడు. అంతకు మించి మనం ఈ భూమి మీద జీవించలేము. కానీ ఈ లోకాన్ని మనం వదిలినప్పుడు, ఈ లోకంలో సమస్తాన్ని పెంటతో సహా మనము తుడిచివేసినప్పుడు, ఇది పెంట అన్నట్టు మనము దాన్ని విసర్జించినప్పుడు, పరలోక రాజ్యములో మన కొరకు ఆయన గొప్ప నివాసాల్ని, గొప్ప వాత్సల్యాన్ని, గొప్ప ఆశీర్వాదాల్ని, జీవ కిరీటాన్ని మనకు సమకూరుస్తాడు గొప్ప దేవుడు. స్క్రీన్ మీద చూస్తున్న వారు డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి ఈ మెసేజ్ చేరేట్టుగా. ఓకేనండి? సరేనండి, మనం ప్రార్థన చేసుకున్నాం. అందరి కోసం ఒకేసారి ప్రార్థన చేసుకున్నాం. మరి ఒక సహోదరి శంకరమ్మ, మరి ఆవిడకు ముళ్ళు తొక్కి కాలు సెప్టిక్ అయ్యి ఆపరేషన్ చేసుకొని ఉన్నారు. కాలు నొప్పికి చాలా బాధపడుతున్నారు. ఆ సహోదరి గురించి మనము ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు స్తోత్రాలనైనా. అయా తండ్రి, నీ ప్రియమైన కుమార్తె శంకరమ్మను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ బిడ్డనైనా కాలు నొప్పితో బాధపడుతుంటుండగా తండ్రి, ముళ్ళు తొక్కి కాలు సెప్టిక్ అయ్యి ఆపరేషన్ అయింది ప్రభా. అయా కాలు చలుపుతుంది, మంటగా ఉంది, నొప్పిగా ఉంది అని బాధపడుతుంటుండగా నైనా, అయా నీ గాయమైన హస్తం ప్రభా నైనా బిడ్డ మీద ఉంచండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. ఆ బిడ్డని మీరు ముట్టండి, స్వస్థపరచండి దేవా, నీకు స్తోత్రాలనైనా. మంచి ఆరోగ్యం కలిగించండి దేవా, నీకు స్తోత్రాలనైనా. అయా నైనా నీ సిలువలో కార్చిన పరిశుద్ధ రక్తాన్ని ఆ బిడ్డ మీద ప్రోక్షిస్తున్నాం యేసు నామంలో తండ్రి. ఆ బిడ్డ ప్రభా నీ ప్రేమను పొందడానికి, నీ వైపు తిరగడానికి సహాయం దయచేయి తండ్రి. అయ్యా నీకు వందనాలు, సహాయం దయచేయండి కృపగల దేవా, నీకు స్తోత్రాలనైనా. అయా నైనా ప్రభా మీరు కనికరగల దేవుడు తండ్రి, కృపగల దేవుడు నైనా, ప్రేమమయుడు అయ్యా, జాలిగల తండ్రివి నాయనా, కనికరించయ్యా, కనికరించు, కరుణించు తండ్రి. అయ్యా బిడ్డని దీవించి ముట్టి స్వస్థపరిచి నీ బిడ్డగా నీ సాక్షిగా నిలబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇంకెవరన్నా కానీ ప్రార్థన అవసరం ఉంటే ఖచ్చితంగా మరి కామెంట్ చేయండి, మీకోసం ప్రార్థన చేస్తాను. మీరు లైవ్లో వచ్చి అలాగ చూస్తూ ఉంటే చూడండి, మీ అవసరత నాకు ఎలా తెలుస్తుందండి? మీరు కామెంట్ చేస్తే మీ అవసరత ఏముందో నాకు తెలుస్తుంది కాబట్టి మీ కొరకు ప్రార్థన చేస్తాను. మరి ఇంకొకరు విజయవాడ నుండి విజయలక్ష్మి గారు మరి ఈరోజు ఉదయాన్నే ప్రార్థన అవసరతను కోరినారు. ఆ సిస్టర్ కోసం, ఆ కుటుంబం కోసం కూడా ప్రార్థన చేద్దాము. మరి ఈవినింగ్ ప్రార్థనలో నేను ప్రార్థన చేస్తానని చెప్పాను కాబట్టి వాళ్ళు మరి లైవ్లోకి వచ్చినా రాకపోయినా వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలి. కుటుంబ సమస్యలు ఏమున్నాయో దేవుడు వాటిని తీర్చేట్టుగా మనం వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు స్తోత్రాలు నైనా. అయా నైనా, విజయలక్ష్మి గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి నైనా. ఆ కుటుంబంలో ఎలాంటి సమస్య ఉన్నదో మాకు తెలియదు ప్రభా. ఆ బిడ్డ సమస్యలన్నీ మీరే తీర్చండి తండ్రి, నీకు స్తోత్రాలు నైనా. ఆ బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభా. కుటుంబంలో మీరు మాట్లాడండి ప్రభా. కుటుంబంలో సమాధానాన్ని దయచేయండి, ఐక్యతను దయచేయండి ప్రభా. నైనా వాళ్ళందరూ ప్రభా నీ బిడ్డలుగా మార్చబడి అయా నీ సన్నిధికి అందరూ సమకూర్చి రావడానికి సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి చాలా మంది ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఎగ్జామ్స్‌లో ప్రతి ఒక్కరు కూడా పాస్ అవ్వాలని వాళ్ళ కోసం కూడా మనం ప్రార్థన చేద్దాము. ఎల్‌కేజీ, యూకేజీ, మరి first class, second class, third class, అన్ని క్లాసుల నుండి ఎంబీబీఏ వరకు చదివే వాళ్ళందరి గురించి మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం నైనా. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు స్తోత్రాలు నైనా. అయా ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నైనా. చిన్న బిడ్డల నుండి పెద్ద బిడ్డల వరకు నైనా అయా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎగ్జామ్స్‌లో మంచి మార్కులు రావడానికి సహాయం దయచేయండి. బిడ్డల ప్రభా జ్ఞానం కలిగి చదువుకోవడానికి సహాయం దయచేయండి తండ్రి. మరి ఏదైనా ప్రభా స్కూల్‌కి ప్రయాణం అవుతున్న ప్రతి ఒక్క బిడ్డలను కూడా దీవించండి. అయా నైనా స్కూల్ నుండి, ట్యూషన్ నుండి ఇండ్లకు వస్తున్న బిడ్డల చుట్టూ మీరు కంచె వేయండి తండ్రి. నీ దూతలను ఉంచండి ప్రభా. నీకు స్తోత్రాలు. దీవించి ఆశీర్వదించి కృప చూపమని అయా ప్రభా ప్రతి ఒక్క బిడ్డని మీరు దర్శించమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి అదే విధంగా మరి వివాహం జరిగిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. వివాహం అయ్యి గర్భఫలం లేని బిడ్డలు ఉన్నారు. గర్భఫలం ఉన్న బిడ్డలు నార్మల్ డెలివరీ కాలేదని బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు. నార్మల్ డెలివరీ అయ్యేట్టుగా, వివాహం జరిగేట్టుగా, మరి గర్భఫలం దొరికేట్టుగా మూడు విషయాల గురించి ప్రార్థన చేద్దాము. స్తోత్రం, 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 స్తోత్రం నైనా. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం నైనా. వివాహం కాని బిడ్డలకు నైనా మంచి వరుడు, మంచి వధువు దొరకడానికి సహాయం తెచ్చండి నైనా. ఎంతో వయసు మీద పడినప్పటికీ ప్రభా చాలా మందికి వివాహం జరగకనైనా బాధపడుతుండగా వాళ్ళకు నైనా మంచి జోడు మీరే జతపరచండి ప్రభా. నీకు స్తోత్రాలైనా. వివాహం అయిన బిడ్డలకు నైనా, గర్భఫలం లేకుండా బాధపడుతున్న బిడ్డలకు గర్భఫలం దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలైనా. దీవించి ఆశీర్వదించండి. గర్భఫలం దొరికిన బిడ్డలకు నైనా నార్మల్ డెలివరీ అవడానికి సహాయం దయచేయండి ప్రభా. నైనా, నాయనా ప్రభా మీరే కృప చూపండి తండ్రి. నీకు స్తోత్రాలైనా. వాళ్ళని దీవించండి, ఆశీర్వదించండి నాయనా. ప్రతి ఒక్క విషయంలో మీరే ముందుండి సహాయం దయచేయమని వాళ్ళందరినీ నీకు అప్పచెప్పుకుంటూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. మరి కడప జిల్లా నుండి మరి హకుల ఏదో పేరు చెప్పాడు బ్రదరు. మరి ఆ బ్రదరు వాళ్ళ కుటుంబానికి దేవుడు సహాయం చేయాలని మరి ప్రార్థన చేద్దాము. వాళ్ళ కుమార్తెకి, చిన్న పాపకి ఆరోగ్యం బాగుండాలని ప్రార్థన చేద్దాము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. నైనా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. చిన్న బిడ్డ ప్రభా, ప్రభా, అకూల ఏదో పేరు చెప్పారు నాయన, గుర్తులేదు, క్షమించండి. ఆ బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం తెచ్చండి ప్రభా, దీవించి ఆశీర్వదించండి, కృప చూపండి నాయన. అయా, ఆ బిడ్డకు మీరు తోడుగా ఉండండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. ఎటువంటి అనారోగ్యం లేకుండా నైనా ఆ బిడ్డను ముట్టి స్వస్థపరిచి నీ బిడ్డగా నీ సాక్షిగా ముద్రించమని, గాయమైన హస్తం ఆ బిడ్డ మీద ఉంచమని ప్రభా నైనా. ఆ బిడ్డను మీరే దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరన్నా కానీ ప్రార్థన అవసరం ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం ప్రార్థన చేస్తాము. ఒకవేళ మీకు అవసరం లేకపోయినా పక్కన ఎవరికన్నా ప్రార్థన అవసరం ఉందేమో, వాళ్ళ వరకు ఈ వీడియో చేరడానికి షేర్ చేయండి ప్లీజ్. ఎవరు లేనట్టయితే, మరి మన దేశం కోసం పోరాడుతూ, మరి మన దేశం కోసం ప్రాణాలు ఇస్తూ, మనము సుఖంగా ఉండడానికి, మనం క్షేమంగా ఉండడానికి దేశం కోసం పోరాడుతున్న పౌరుల గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం నైనా. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు స్తోత్రాలు. అద్భుతకార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవా నీకు స్తోత్రాలు. ఎత్తైన సింహాసనంపై ఆసీనుడైన తండ్రి నీకు స్తోత్రాలు. అయా నైనా, మా దేశ పౌరుల కోసం ప్రార్థన చేస్తున్నాము నైనా. మా దేశ ఆర్మీ నైనా జవాన్ల కోసం ప్రార్థన చేస్తున్నాము నైనా. వాళ్ళు ఏ దేశంలో ఉన్నా ప్రభా నైనా, నైనా ప్రభా నైనా, ఆంధ్రాలో అయినా ప్రభా, కేరళలో అయినా, బొంబాయి అయినా, ఏ దేశంలో ఉన్న మా భారతదేశం ఆర్మీలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నైనా ఆర్మీ జవాన్లు ప్రభా, ఇదిగో నైనా ఫ్యామిలీని వదిలేసి ప్రభా, నైనా కుటుంబాలు వదులుకొని ప్రభా, నైనా బార్డర్లో ఉంటూ నైనా ఎండ, గాలి, వాన అన్నిటికీ కొట్టుమిట్టులాడుతూ ప్రభా, దేశం కోసం తన ప్రాణాలు అప్పచెప్పుకుంటున్న బిడ్డలను ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాళ్ళని దీవించండి, ఆశీర్వదించండి నాయనా. వాళ్ళకి మంచి జీవితాన్ని దయచేయండి ప్రభా. ఆ బిడ్డలకు మీరే తోడుగా ఉండండి. శత్రువుల్ని ప్రభా బిడ్డలకు అప్పచెప్పండి ప్రభా. నీకు స్తోత్రములైనా. దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి లైవ్ అయిపోయే వరకు కూడా, లైవ్ స్టార్ట్ చేసినట్టు లైవ్ అయిపోయే వరకు కూడా కొంతమంది, ఒకరు మాత్రమే లైవ్‌లో ఉండి, ఒకరు ఇద్దరు మాత్రమే లైవ్‌లో ఉండి లైవ్ పూర్తిగా చూస్తూ మరి లైక్ చేసి నేను మరి చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఒకరు ఇద్దరు మాత్రమే ఉంటున్నారు. మరి వాళ్ళని దేవుడు గొప్పగా దీవించాలి, ఆశీర్వదించాలి. వాళ్ళ ప్రతి ఒక్క అవసరతను దేవుడు తీర్చాలి, దీవించి ఆశీర్వదించాలని. మరి అదే విధంగా ఈ రాత్రి సమయంలో అనేక మంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అది ఎక్కడికి ప్రయాణం చేసినా, కాలినడకైనా, మరి వాహనాలలో అయినా వాళ్ళ కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకురావాలని ప్రార్థన చేస్తాం.
వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం నైనా. ఆరాధ్య అభిషిక్తుడానికి స్తోత్రాలనైనా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రాలనైనా. ఈ రాత్రి సమయంలో ప్రభా, నీ బిడ్డలు ప్రయాణం చేస్తుండగా ప్రభా నైనా, అది ఆకాశ మార్గమైనా, సముద్ర భూమి మీద ఎక్కడ ప్రయాణిస్తున్నా, ఏ వాహనంలో ప్రయాణిస్తున్నా నీ బిడ్డల చుట్టూ కంచె వేయండి, దూతలు ఉంచండి ప్రభా. వాళ్ళు క్షేమంగా వెళ్ళి క్షేమంగా తన తన గృహాలకు చేరుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా. నైనా ప్రభా నైనా, రైతులైతే ప్రభా పంట పొలాల కాడికి నైనా ఈ మబ్బులో చీకట్లో ప్రభా మరి నైనా వాళ్ళు కాలినడకతో వెళ్తుంటుండగా నైనా ఎటువంటి నైనా కొండల్లో నింటి మృగాలు కానీ ప్రభా, మరి ఇసుక పురుగులు కానీ వాళ్ళు ముట్టకుండా నైనా అయ్యా వాళ్ళ చుట్టూ మీరు కంచె వేయండి తండ్రి. నీకు స్తోత్రాలనైనా. కాపాడండి, దీవించి ఆశీర్వదించండి నైనా. గొప్ప దేవా నీకు స్తోత్రాలనైనా. అయా సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అనేక మంది అనారోగ్యాలతో మరి ఎన్నో రోగాలతో బాధపడుతూ ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి కూడా మనం ప్రార్థన చేద్దాం. అనేక హాస్పిటళ్ళు నిండిపోయి రోగాలతో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. యేసయ్యా, నీకు స్తుతి, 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 స్తోత్రం చెల్లించుకుంటున్నాం దేవా. మరి తండ్రి నైనా హాస్పిటల్లో ఉంటున్న వాళ్ళు, ఐసీయూలో ఉంటున్న వాళ్ళు, ప్రాణాపాయ స్థితిలో ఉంటున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. ప్రతి ఒక్క రోగిని మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. ప్రతి ఒక్క హాస్పిటల్ మీరు దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క హాస్పిటల్లో ఉంటున్న రోగులను మీరు ముట్టి స్వస్థపరచండి నాయన. ఎన్నో రోగాలు నైనా ప్రభా, అంతు చిక్కని రోగాలు నైనా ప్రజల మీద వస్తూ ఉన్నాయి ప్రభా. అయ్యా నైనా వాటిని తరిమి కొట్టండి ప్రభా. నీకు స్తోత్రాలనైనా. అయ్యా ప్రతి ఒక్క రోగం పేరు పెట్టిన రోగాలను నైనా తిరుగు లేకుండా ప్రభా నైనా వాటిని లయపరచమని ప్రార్థిస్తున్నాం దయగల తండ్రి. నీకు స్తోత్రాలనైనా. అయా కార్యం చేయండి, కృప చూపండి నైనా, సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. మరి అదేవిధంగా మరి ఈ ముగింపు ప్రార్థనలో మరి ప్రతి ఒక్కరి గురించి చేద్దాం. లైవ్ ముగించిపోతున్నాను. లాస్ట్ ప్రార్థన. ఎవరన్నా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి, కామెంట్ చేయండి, మీకోసం ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. ఓకేనండి. నేను ఉదయాన్నే చెప్పాను, నేను 7 గంటలకు లైవ్కి వస్తానని. మరి ఉదయం వచ్చిన వాళ్ళు ఎవరు రాలేదు ఇంకా లైవ్కి. 7:30 అయిపోయిందండి. ఏమన్నా పనుల మీద ఉన్నారా? కొత్త వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. సరేనండి, ముగింపు ప్రార్థన స్టార్ట్ చేస్తున్నాను. ఎవరన్నా జాయిన్ అయ్యేట్టుకుంటే జాయిన్ అవ్వండి.
స్తోత్రం, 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 స్తోత్రం నైనా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. పరమ తండ్రి నీకు స్తోత్రాలైనా, జీవాధిపతి నీకు స్తోత్రాలు, జీవాధికారి నీకు స్తోత్రాలైనా. ఈ దినమంతా నీ కృప చేత కాచి కాపాడిన నీ కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను డాడీ. ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి నైనా. ప్రభా నీకు స్తోత్రాలైనా. రాత్రి సమయంలో నైనా ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడండి ప్రభా. ప్రతి ఒక్క హృదయాన్ని కదిలించండి తండ్రి. అయా క్రిస్మస్ మీటింగ్లను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నైనా ఎక్కడెక్కడైతే క్రిస్మస్ మీటింగ్లు జరుగుతున్నాయి అక్కడంతా దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క దైవ సేవకులను, దైవ సేవకురాలను దీవించండి, ఆశీర్వదించండి. విశ్వాసులను దీవించండి ప్రభా తండ్రి. మరి అదే విధంగా తండ్రి నీకు స్తోత్రాలైనా. మందిరాలు లేని సేవకులు ఎంతో మంది ఉన్నారు నైనా, మంచి మందిరాలు వాళ్ళకి అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలనైనా. అయా కృప చూపండి, సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలనైనా. ఆ దేవాతి దేవా, రాజాతి రాజా, ప్రభువులకు ప్రభా, త్వరలో రానయ్యున్న రారాజా నీకు స్తోత్రాలనైనా. ఈ దినరాలు ప్రార్థన ఆలకించి దయచేస్తావని ప్రార్థిస్తున్నాం దేవా. అయా మీరే కార్యం చేయండి, సహాయం దయచేయండి, దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు, ఆలోచనకర్త నీకు స్తోత్రాలు, సమాధానానికి అధిపతి నీకు స్తోత్రాలనైనా. ప్రతి ఒక్క బిడ్డను ప్రభా నైనా పేరు పేరున, పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం చిత్తం కాదు నైనా, ప్రతి ఒక్క ఆత్మ రక్షించబడాలి నైనా. నైనా ప్రభా, 2025 నైనా లాస్ట్ నెలలో నైనా మేము ప్రవేశించబోచుంటున్నాం కదా తండ్రి. క్రిస్మస్ రోజున ప్రభా ప్రతి ఒక్కరు నైనా ప్రభా నైనా రక్షణ పొందేట్టుగా సహాయం దయచేయండి నైనా. అయా ప్రతి ఒక్క బిడ్డను మీరే మార్చండి ప్రభా. నైనా నీకు వందనాలు, స్తోత్రాలు. అదేవిధంగా సిస్టర్ రామంజమ్మ గారిని జ్ఞాపకం చేసుకోండి. ఆవిడకి నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలనైనా. అయా బ్రదర్ సాయి కుమార్ గారికి మంచి కుమార్తె మరి వివాహానికి నైనా సిద్ధపరచండి. నీకు స్తోత్రాలనైనా. మరి నైనా ప్రభా, నైనా ఎంతో మంది ఉన్నారు ప్రభా. నైనా వేదాంశికని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డకు జ్వరం వదలట్లేదు ప్రభా. ఆ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం తెచ్చండి నైనా. ఆ బిడ్డకు నైనా ఆ జ్వరం విడిచిపోవునుగాక యేసు నామములో తండ్రి. అయా మీరు కార్యం చేయండి తండ్రి, సహాయం తెచ్చండి, దీవించి ఆశీర్వదించండి, కృప చూపండి నైనా. అద్భుతం జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి. దయగల తండ్రి నీకు స్తోత్రాలనైనా. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభా. నాయనా ప్రతి ఒక్కరిని నాయనా పేరు పేరున ప్రభా దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని. అయా నైనా ఈ దీనరాలు ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని. ఈ లైవ్‌లో ప్రభా నైనా ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించండి నైనా. కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఆ కృప చూపమని, సహాయం దయచేయమని నాయన బిడ్డలందరినీ నీ హస్తానికి అప్పచెప్పుకుంటూ, దేశాన్ని, రాష్ట్రాన్ని, ప్రపంచాలని నీ హస్తానికి అప్పచెప్పుకుంటూ, ప్రతి ఒక్కరు నైనా నీ హస్తానికి అప్పచెప్పుకుంటూ మీరే నాయన దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అపవాది క్రియలు నాశనమగును గాక. ఆమేన్. యేసుక్రీస్తు నామం నిరంతరము నిల్చుండును గాక. ఆమేన్, ఆమేన్. మీరు స్క్రీన్ మీద ఉండి మౌనంగా ఉంటే మేము ఏం చేయలేమండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే తొందరగా కామెంట్ చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. ఓకేనండి. అందరికీ వందనాలు. సెలవు తీసుకుంటున్నాను. గుడ్ నైట్ అండి. మళ్ళా రేపు ఉదయాన్నే 7కు మనం కలుద్దాం. ఉదయాన్నే 7:30కండి. ఉదయాన్నే ప్రార్థన 7:30కి, ఉదయకాల ప్రార్థన. ఓకేనండి. మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.